Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు, నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును. కీర్తనల గ్రంథము 54వ కీర్తన 4వ వచనము. దావీదుకు శత్రువులైన వారు అనేకులున్నారు. దేవుడు వారు చేసే కీడు వారి మీదకే రప్పిస్తాడు అని దావీదు దేవునికి అప్పగించుచున్నాడు. నా ప్రాణమునకు సేద తీర్చి నా శత్రువులెదుట నాకు భోజనము సిద్ధపరుస్తాడు. ఆయన దొడ్డికర్ర దండము నన్ను ఆదరిస్తుంది అంటున్నాడు. దావీదు తన ప్రాణమును దేవుని సన్నిధిలో సముదాయించుకుంటున్నాడు, నిమ్మలపరుచుకుంటున్నాడు. ఆయన అంతరంగములో విచారములు అధికమైనప్పుడు ఆయన యొక్క గొప్ప ఆదరణ ఆయన ప్రాణమునకు నెమ్మది కలుగచేస్తుంది. నీకు నాకు ఎన్ని సమస్యలు ఎదురైనా అన్నిటిలో జయమిచ్చి నెమ్మదినిచ్చి జయ జీవితం ఇచ్చేవాడు మన ప్రభువే. శత్రువులంతా ఏకమై దుష్టుల గుంపు ఎదురైన దావీదును రక్షించి ఆయన ప్రార్థనను ఆలకించాడు. ఆయన మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు? నీకు విరోధముగా గుంపు కూడు వారు నీకు పక్షమగుదురు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. కావున దావీదును శత్రువు బారి నుండి తప్పించి రక్షించిన దేవుడు నిన్ను నన్ను రక్షించుటకు సమర్థుడని ఎరిగి ఆయన మీద ఆనుకొని ఆయనను కడవరకు వెంబడిద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.